ఏబీసీడీ వర్గీకరణ ధ్యేయంగా ఎంఆర్పీఎస్ ఆవిర్భవించి మూడు దశాబ్దాలు అవుతుంది. నాటి నుంచి కూడా వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేసిన ఘనత ఎంఆర్పీఎస్ది. ఈ నెల ఏడో తేదీన ఎంఆర్పీఎస్ ముప్పైవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఈదుమూడిలో మాదిగల మహాజాతర పేరుతో వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు. ఈ వేడుకలకు సంబంధించిన కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమాన్ని karimnagar అంబేద్కర్ చౌరస్తాలో చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు గాలిపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై కరపత్రాన్ని ఆవిష్కరించారు. అధికారంలోకి వస్తే వంద రోజుల్లో వర్గీకరణ చేస్తామని రెండు వేల పద్నాలుగులో గద్దెనెక్కిన బీజేపీ ప్రభుత్వం కాలయాపన చేస్తూ వస్తుందే తప్ప వర్గీకరణ చేసిన పాపాన పోలేదన్నారు శ్రీనివాస్. వచ్చే పార్లమెంటు సమావేశంలో ఏబీసీడీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరారు. గత ప్రభుత్వాలు మాదిగలను ఓటు బ్యాంకుగా వాడుకున్నారే తప్ప వారి సంక్షేమం కోసం చర్యలు తీసుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మాదిగల మహాజాతరకు మాదిగ ఉపకులాల పెద్దలు, విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ నాయకులు గాలిపల్లి శేఖర్, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు ఏడెల్లి గణేష్, మహిళా టౌన్ అధ్యక్షురాలు వేల్పుల అనూష, ఎంఆర్పీఎస్ కార్యదర్శి గాలిపల్లి బాలకృష్ణ, రైట్ ఇన్ఫర్మేషన్ నాయకులు దుమ్మడి బాబు, దళిత సీనియర్ నాయకుడు కుతాటి శివరాజులు తదితరులు పాల్గొన్నారు.
karimnagar కూడలైన అంబేద్కర్ చౌరస్తాలో మరి ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం ఏడు తారీఖు ఉన్నందున ఈరోజు ఎంఆర్పిఎస్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు ఎంఆర్పిఎస్ ఉద్యమం స్థాపించి ఈ మన ఈదుమూడి జిల్లాలో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ముప్పై సంవత్సరాల క్రితం నైన్టీన్ నైంటీ ఫోర్లో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్థాపించబడ్డది. మాదిగల హక్కుల పోరాటం కోసము, మాదిగ జాతి శ్రేయోభిలాషం కోసము ఈ ఉద్యమం స్థాపించి ఇప్పటికి ముప్పై సంవత్సరాలైంది. అయితే ఇప్పుడు మనకు వంద రోజులల్లా వర్గీకరణ చేస్తా అని రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వము ఇప్పటి వరకు దాన్ని వర్గీకరణ చేయకుండా కాలయాపన చేసింది. ఇప్పుడు కూడా అధికారంలో రాగానే చేస్తా అని మాటిచ్చింది. కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో అయినా బీజేపీ ప్రభుత్వం వర్గ వర్గీకరణ చేసి మాదిగలకు సంఘీభావం తెలపాలని కోరుకుంటున్నాము.